వాస్తవానికి అయ్యప్ప స్వామి వాహనం పులి కాదు, సింహం కాదు, ఏనుగు కాదు. ఆయన వాహనం గుర్రం. మనకు అనేక రకాల ఇంటర్వ్యూల్లో కూడా మనకు శబరిమల తాంత్రికులు అందరూ కూడా, నంబూద్రులు అందరూ కూడా చెప్పున్నారు అయ్యప్ప స్వామి వాహనం సింహ మనకు గుర్రమేనని. మనకు కూడా ఒక చిన్న ఉదాహరణ ఏంటంటే, ఏ దేవాలయానికి వెళ్ళినా సరే అయ్యప్ప స్వామి యొక్క ధ్వజస్తంభం మీద గుర్రం ఉంటుంది పైన, ఆయన వాహనం గుర్రం. ఇక్కడ దేవతల రాజు అయినటువంటి ఇంద్రుడు మృగరాజు అయినటువంటి సింహం మీద వచ్చాడని చెప్పి కొన్ని పురాణాలు చెప్తున్నాయి. దేవతల రాజు అయినటువంటి ఇంద్రుడు మృగాల రాజు అయినటువంటి సింహం మీద వచ్చాడు. హరిహరపుత్రాయ పుత్రలాభాయ సర్వశత్రునాశనాయ మద గజారి వాహనాయ మహాశాస్తాయ అంఫట్ స్వాహ. అంటే మదం పట్టిన గజం యొక్క శత్రువు అయినటువంటి సింహవాహనం కలిగిన వాడు ధర్మశాస్త్ర అని చెప్పి, అంటే సింహవాహనం మీద వచ్చాడని కొన్నిట్లో చెప్తున్నారు. కొన్నిట్లో జీమోతగాంతి మొకటైన హాసం శ్రీకుండలాభ్యాం అతిశోభమానం శార్దూల సింహగజేరువేతం శాస్తారమిష్టవ్రతం శరణం ప్రపద్దే. ఆయనకి చాలా దేవాలయాల్లో సింహం మీద, ఏనుగు మీద, పులి మీద అనేక రకాలైనటువంటి రూపాల్లో కూడా ఆరాధన జరుగుతున్నాయి. ఆ విధంగా ఆయన పులులన్నీ తోలుకొని ఈ పందల రానికి రావడం, అప్పుడు ఈ పందళ రాజు ఆయన భార్య వీళ్ళందరూ కూడా చూసి, ఓ మహానుభావ, మేము తప్పు చేసాం, మమ్మల్ని క్షమించమని చెప్పి వేడుకున్న తర్వాత అప్పుడు ఆయన ఈ విధంగా నేను బ్రహ్మచర్య వ్రత నిష్ఠుడనై శబరిమలలో కొలువుండాలనుకుంటున్నానని చెప్పి చెప్పడం జరుగుతుంది. అప్పుడు ఈయన బాధపడతాడు పందలరాజు, అయ్యా నిన్ను నేను యువరాజు పట్టాభిషేకం చేయాలనుకున్నాను, నేను మహారాజుగా చేయాలనుకున్నాను, ఈ విధంగా నువ్వు తపస్సు కోసం పోడితే నా ఆశలన్నీ కూడా ఏమైపోతాయి, నిన్ను మహారాజులాగా నేను చూడాలనుకున్నాను కదా అని చెప్పి ఆయన బాధపడుతుంటే, ఈ మహారాణికైతే తన కుమారుడు రాజు కావాలని కోరుకున్నది, కానీ ఈ పందల రాజుకి ఆ కోరిక లేదు. ఇద్దరిలో కూడా వ్యత్యాసం లేదు. దొరికిన వాడైనా పుట్టిన వాడైనా ఇద్దరు కూడా తన కుమారులైనటువంటి ఆ యొక్క ప్రేమ అనురాగం ఉండేది. అందువల్ల ఈ పందళరాజు యొక్క కోరిక మేరకు నేను శబరిమలలో అక్కడ యోగనిష్టలో ఉంటాను, ప్రతి సంవత్సరం కూడా నీ కోరిక నెరవేరే విధంగా నన్ను మకర సంక్రాంతి రోజు యువరాజులాగా నువ్వు నీ తెచ్చినటువంటి నువ్వు తయారు చేసిన నగలతో నేను అలంకరించబడి మిమ్మల్ని అందరినీ కూడా అనుగ్రహిస్తానని చెప్పి స్వామి చెప్పడం జరుగుతుంది. ఆ విధంగా ఈ మణికంఠుడు శబరిమలలో బ్రహ్మచారిగా యోగనిష్టలో కొలువుంటాడు. ఇక్కడ పరశురాముడు ప్రతిష్ఠ చేస్తాడు. అప్పుడు ఏం చేస్తాడు అయ్యప్ప స్వామి, ఎక్కడ శబరిమల ఏర్పాటు చేయాలనేటువంటి సందేహం రావడం వల్ల ఈయన ఒక బాణాన్ని విడిచిపెట్టడం, విడిచిపెట్టిన తర్వాత అక్కడ ఈయన ఈ యొక్క దేవాలయం అంతా కూడా ఏర్పాటు చేస్తాడు. ఈయన కూడా అయ్యప్ప స్వామి ఈ విధంగా మణికంఠుడు, అప్పుడు దాకా అయ్యప్ప అనేది లేదు, మణికంఠుడు ధర్మశాస్త్రగా ఉండేటువంటి బాలకుడు మణికంఠుడుగా ఉన్నాడు. మణికంఠుడు ఈ విధంగా వెళ్ళిపోయినాడు. ఈయన విచారిస్తూ బాధపడే సమయంలో అగస్త్య మహాముని కూడా ఈయనకి ఓదార్చి, స్వామి చెప్పున్నారు కదా మణికంఠుడు ఆ విధంగా దేవాలయాన్ని ఏర్పాటు చేయమని చెప్పడం, ఆ యొక్క బాణం ఎక్కడైతే ఉంటుందో, అంటే ఈ శబరిని ఎక్కడైతే స్వామి అనుగ్రహించి ఒక పర్వతంలాగా ఏర్పాటు చేస్తున్నాడో ఆ శబరిమల మీద అష్టాదశ శక్తులన్నీ కూడా ఏర్పాటు చేసి పద్దెనిమిది మెట్లు కూడా పద్దెనిమిది మంది దేవతా స్వరూపంగా అక్కడ ఏర్పాటు చేసి అక్కడ పరశురాముల వారు స్వామిని ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. అదేవిధంగా స్వామి యొక్క పద్ నూట ఎనిమిది దేవాలయ మూర్తులు ఉన్నాయి. ఇవన్నీ కూడా కాలగర్భంలో చాలా వరకు కలిసిపోయినాయి. ఇప్పుడంతా కూడా మనకు ఆర్యంగావు, అచ్చనకోవిలు, కులత్తబొడి, ఎరిమేలి, శబరిమల ఈ ఐదు క్షేత్రాలు మాత్రం దివ్యంగా విరాజిల్లుతున్నాయి. కొరవ క్షేత్రాలు చాలా వరకు ఈ పందలం కాకుండా కొరవ క్షేత్రాలు చాలా వరకు మనకంతా కూడా కనుమరుగైపోయినాయి. మన చరిత్రలోకి వెళితే చాలా వరకు ఈ టిప్పు సుల్తాన్ కూడా ఈ పందలం మీద దాడి చేసి ఆయన అనేక రకాల దేవాలయాలు కొల్లగొట్టినట్టు కూడా మన చరిత్రలు చెప్తున్నాయి. ఆ టిప్పు సుల్తాన్ కూడా వీళ్ళ మీద దండెత్తిన దానికైన ఖర్చు కూడా ఈ పందలం రాజు దగ్గర నుంచి వసూలు చేయాలనుకుంటాడు. అప్పుడు ఈయన దగ్గర డబ్బులు లేకపోతే ఈ ఆర్యంగావు దగ్గర ఉండేటువంటి కొన్ని స్వామి దేవస్థానం పొలాలను తాకట్టు పెట్టి ఆయనకి డబ్బులు కట్టి మరలా కొంతకాలానికి ఆ డబ్బులు వచ్చిన తర్వాత ఆ తాకట్టు నుంచి కూడా ఆ పొలం విడిపించడం జరుగుతుంది. అట్లా ఈ యొక్క ధర్మశాస్త్ర యొక్క దేవస్థానం అనేది అనాదిగా, అంటే ఈ యొక్క వృత్తాంతం అంతా కూడా మనకు ఎప్పుడు తెలుస్తున్నది? త్రేతాయుగంలో ధర్మశాస్త్రగా మణికంఠుడిగా స్వామి ఆవిర్భవించడం జరిగింది.